ఒక మధ్యాహ్నం అప్పు తన గదిలో బొమ్మలతో ఆడి అలసిపోయి పడుకుంది. బొమ్మలు అన్నీ నేల మీద చెల్లాచెదురుగా పడ్డాయి. గది చూడగానే ఏదో సైక్లోన్ వచ్చినట్టు ఉంది. అబ్బులు ఆ గదిని చూసి, ఏంటి అప్పు ఇలా చేశావ్ అని అడిగింది. అప్పు అలా నవ్వుతూ, తర్వాత శుభ్రం చేస్తా అని చెప్పింది. అప్పుడు ఒక వెలుగు నుంచి మ్యాజిక్ బ్రష్ నెమ్మదిగా కిందకి తేలుతూ వచ్చింది. హాయ్ అప్పు, నేను మ్యాజిక్ బ్రష్ని, నీకు సహాయం చేస్తాను, కానీ నువ్వు మొదలు పెట్టాలి అని చెప్పింది. అప్పు అబ్బులు ఇద్దరూ ఒకరికొకరు చూసి, రండి మొదలు పెడదాం అని అరిచారు. మరి ఏంటంటే గదిలో శుభ్రత రేస్ మొదలైంది. అప్పు అబ్బులు కలిసి రూమ్ అంతా శుభ్రం చేస్తున్నారు. కొన్ని నిమిషాల్లోనే గది శుభ్రంగా మారిపోయింది. అప్పు ఆనందంగా చప్పట్లు కొట్టింది. అబ్బులు సంతోషంగా తిరుగుతూ అరుస్తున్నాడు. ఇది చాలా ఫన్గా ఉంది, నాకు గర్వంగా ఉంది అని అప్పు అన్నది. మ్యాజిక్ బ్రష్ అంది, శుభ్రంగా ఉండే స్థలం సంతోషంగా ఉండే మనసు అని చెప్పి మాయమైంది. ఆ రోజు నుంచి అప్పు అబ్బులు ఆట ముగిసిన తర్వాత ఎప్పుడూ బొమ్మలను సర్దుకోవడం అలవాటు చేసుకున్నారు. ఎందుకంటే శుభ్రత కూడా ఒక హీరోల పవర్ కదా.